ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారికి మే 3వ తేదీ శనివారం రోజు ఒక అలజడి గురి చేసేటటువంటి బ్రేకింగ్ న్యూస్ను మీరు వినబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా తులారాశి వారి జీవితంలో జరిగేది ఇదే. మరింతకీ తులారాశి వారికి మే 3వ తేదీ శనివారం రోజు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ను వినబోతున్నారు కదా. మరి దానివల్ల మీరు ఎందుకు అలజడిగా ఫీల్
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
అవుతారు? అదేవిధంగా రాబోయే రోజుల్లో గ్రహ సంచారం ప్రకారం మీకు అనుకూలంగా ఉండబోతుందా, ప్రతికూలంగా ఉండబోతుందా, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకే మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. తులారాశి వారికి రాబోయే రోజులనేవి మధ్యస్థంగా ఉండబోతున్నాయి. మీరు చేపట్టిన పనుల్లో మంచి పురోగతి సాధిస్తారు. వృత్తిపరంగా మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా మీకు బాగానే ఉంటుంది, కాస్త అనుకూలంగానే ఉంటుంది. అనుకోని ధన లాభాలు, ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. అదేవిధంగా గతంలో మీరు చేసిన పెట్టుబడుల నుంచి ప్రయోజనం పొందే అవకాశం కూడా కనబడుతుంది. ఖర్చుల విషయంలో మాత్రం కొంత అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం, గుర్తుపెట్టుకుంటే తులారాశి వారు. ఇక కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం అనేది నెలకొంటుంది. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యపరంగా ఎటువంటి పెద్ద సమస్యలు ఉండవు, కానీ చిన్న చిన్న అలసట బాధిస్తూ ఉంటుంది. విద్యార్థులు చదువుల్లో ఏకాగ్రతతో ముందుకు సాగుతారు. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా విస్తరించడానికి ప్రణాళికలు వేసుకుంటారు. ఇక ఈ యొక్క రాశి వారికి మీరు ప్రశాంతంగా పనులను పూర్తి చేయడం జరుగుతుంది. వృత్తిపరంగా మీ యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తారు. ఉద్యోగంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు, కానీ అదనపు పని భారం కలిగే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు నిలకడగా ఉంటాయి, కానీ ఊహించని ఖర్చులు కొద్దిగా ఆందోళన కలిగిస్తాయి. పొదుపు చేయడంపై దృష్టి పెట్టడం చాలా అవసరం, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఇకపోతే మీ యొక్క మాట తీరు, సంభాషణ నైపుణ్యం వలన మీరు లబ్ధిని పొందుతారు. వృత్తిపరంగా మీ ఆలోచనలను, సూచనలను కూడా స్పష్టంగా తెలియచేయడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. సహోద్యోగులపై పై అధికారులు కూడా సత్సంబంధాలు ఏర్పరచుకోవడం జరుగుతుంది. ఆర్థికంగా ఆదాయం నిలకడగా ఉంటుంది. అయితే ఖర్చుల విషయంలో నియంత్రణ పాటించడం చాలా మంచిది. ముఖ్యంగా అనవసరంగా ఈ యొక్క రాశి వారు గొడవలకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి.
ఇకపోతే ఆర్థికంగా ఆదాయం నిలకడగా ఉంటుంది. అయితే ఖర్చుల విషయంలో మాత్రం నియంత్రణ పాటించడం చాలా మంచిది తులారాశి వారు. ముఖ్యంగా అనవసరపు వస్తువుల వల్ల కొనుగోలు చేయడం పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. మీరు చేపట్టే పనుల్లో విజయం సాధిస్తారు. వృత్తిపరంగా మీరు నాయకత్వ స్థానంలో ఉండి ఇతరుల్ని ప్రభావితం చేస్తారు. మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. ఆర్థికంగా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ధన లాభాలు కలుగుతాయి. అయితే ఇదంతా కూడా ఎవరైతే నిరంతరం కష్టపడి పనిచేస్తారో ఆ వ్యక్తులకు మాత్రమే ఇటువంటి ఫలితాలు పాజిటివ్గా వస్తాయి. గతంలో మీరు ఇచ్చిన అప్పులు తిరిగి వసూలు అవుతాయి. ప్రణాళికాబద్ధంగా ఉంటారు. మీరు అన్ని పనులను పద్ధతి ప్రకారం పూర్తి చేయడం జరుగుతుంది. వృత్తిపరంగా మీ యొక్క పనితీరు చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆర్థికంగా సాధారణంగా ఉన్నా కానీ మీకు రాబోయే రోజుల్లో మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఆదాయానికి తగ్గట్లు ఖర్చులు కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి అనవసర ఖర్చులను తగ్గించుకోవడానికి ద్వారా పొదుపు చేయగలుగుతారు. పెట్టుబడులు పెట్టడానికి ముందుగా నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. అదేవిధంగా ఇంట్లో సలహా కూడా తీసుకోవడం చాలా ఉత్తమంగా చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. వ్యక్తిగత వృత్తిపరమైన జీవితాల మధ్య సమన్వయం సాధించడానికి ప్రయత్నిస్తారు. ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది చాలా మంచి శుభ సమయం. ఆర్థికంగా ఆదాయం నిలకడగా ఉంటుంది. ఊహించని ఖర్చులు కొంత ఆందోళన కలిగించే అవకాశం కనబడుతుంది. ఆర్థిక విషయాల్లో స్పష్టతతో వ్యవహరించడం చాలా మంచిది. కుటుంబంలో ఆనందం, సామరస్యం నెలకొంటుంది. ఆరోగ్యపరంగా ఎటువంటి పెద్ద సమస్యలు ఉండవు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా, తులారాశి వారికి మే 3వ తేదీ శనివారం రోజు ఒక అలజడికి గురి చేసే బిగ్ బ్రేకింగ్ న్యూస్ వినబోతున్నారని. ఇంతకు అదేంటి అంటే, ఎవరైతే మీలో ఉద్యోగం చేస్తున్నారో అటువంటి వ్యక్తులు మీ యొక్క పద్ధతి, మీ యొక్క వర్క్ పరంగా నచ్చక మీ యొక్క పై ఆఫీసర్స్ మీ యొక్క ఉద్యోగం నుంచి తొలగించబోతున్నారు. దాంతో ఈ యొక్క న్యూస్ విని మీరు అలజడికి గురవుతారు. రేపటి పరిస్థితి ఏంటి, జాబ్ ఎప్పుడు వస్తుంది, కొత్త జాబ్ రావడానికి ఎంత టైం పడుతుంది, ఇటువంటి ఎన్నో ఆలోచనతో మీరు బ్రతుకుతూ మీరు జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. చాలా టైం పడుతుంది మీకు జాబ్ రావడానికి కూడా. అయితే మీ యొక్క ఉద్యోగాన్ని నిలబెట్టుకుంటే ప్రస్తుతం జాబ్లో మీరు కనుక నిలదొక్కుని ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అనేసి చాలా బాధపడతారు. ఈ విధంగా తులరాశి వారు కాస్త ఉద్యోగం విషయంలో మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తే మీకు రాబోయే రోజుల్లో ఎలాంటి మీరు ఏదైతే అనుకుంటున్నారో ఎటువంటి బ్యాడ్ న్యూస్ అంటే ఈ యొక్క బ్యాడ్ న్యూస్ అనేది వినకుండా జాగ్రత్త పడడం జరుగుతుంది. ఇకపోతే వృత్తిపరంగా కూడా కొత్త అవకాశాలు లభిస్తాయి. అయితే మీకు జాబ్ లేదు కదా అనేసి ఎవరైతే అసలు దిగులు చెందకండి, ప్రయత్నించండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి జాబ్ మీరు పొందడం జరుగుతుంది. ఇకపోతే తులారాశి వారు మీ యొక్క ప్రయత్నాలకు మంచి ఫలితం ఉంటుంది. విదేశీ ప్రయాణాలు లేదా ఉన్నత విద్యకు సంబంధించిన ప్రణాళికలు వేసుకుంటారు. ఆర్థికంగా మీకు రాబోయే రోజుల్లో లాభదాయకంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. ఊహించని ధన లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. పెట్టుబడులు లాభాలను తెచ్చిపెడతాయి. వృత్తి జీవితంలో కొద్దిపాటి ఒత్తిడి ఎదురైనా సరే మీ యొక్క నిబద్ధతతో వాటిని ఓవర్టేక్ చేస్తారు, అంటే అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది కానీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఒక ప్లాన్ ప్రకారం వ్యవహరించడం చాలా మంచిది. ఇక కుటుంబంలో అనుకోని సంఘటనలు లేదా చిన్నపాటి అబద్ధాలు చోటు చేసుకోవచ్చు. సహనంతో ఉండటం చాలా ముఖ్యం. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి విద్యార్థులు ఏకాగ్రతతో చదవడం చాలా అవసరం, గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా ప్రయాణ ఎవరైతే ప్రయాణాలు చేస్తారో ఆ యొక్క ప్రయాణాలు చేసే వ్యక్తులు అనుకున్నంత ఫలితంగా మీరు ఏదైతే పొందుతారో వాటన్నిటి విషయంలో కూడా అంటే కాస్తంత అనుకున్నంతగా ఫలించకపోయినా కానీ ప్రయాణాలు మీకు కాస్త బాగానే కలిసి రావడం జరుగుతుంది. ఇక మంచి అవకాశాలు కూడా లభిస్తాయి. వృత్తి రంగంలో కొత్త ప్రాజెక్టులు ప్రారంభించే ఛాన్స్ ఉంటుంది. మీ ఆలోచనలకు, సృజనాత్మకతకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. గతంలో ఆగిపోయినటువంటి ధనం తిరిగి వసూలయ్యే సూచనలు కనబడుతున్నాయి. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. బంధుమిత్రులతో సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం కాస్త మెరుగుపడుతుంది. విద్యార్థులు విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారంలో అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క నాయకత్వ లక్షణాలకు మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ధనలాభం ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ యొక్క ప్రియమైన వారితో ఆనందంగా గడుపుతారు ఈ యొక్క తులారాశి వారు. అదేవిధంగా వృత్తి జీవితంలో స్థిరత్వం అనేది ఉంటుంది. మీ కృషికి తగినటువంటి ఫలితం లభిస్తుంది. ఇకపోతే మార్కెటింగ్ రంగంలో ఉన్న వారికి ఇది చాలా శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వ్యాపారస్తులు కూడా తమ వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ఏ పనిలోనైనా సరే అత్యంత సులువుగా విజయం సాధిస్తారు. అందుకు అదృష్టమైన తోడుంటుంది ఈ యొక్క తులారాశి వారికి. న్యాయ సంబంధ విషయాల్లో కోర్టు నుంచి తీర్పు అనుకూలంగా వస్తుంది. ఆర్థికంగా మెరుగవుతారు. ఆస్తి విషయంలో మాత్రం సమస్యలు ఉండే అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. సెలూన్, బ్యూటీ, ఫ్యాషన్ రంగాల్లో ఉన్నవారికి ఈ యొక్క రాశి వారికి చాలా అంటే చాలా మేలు జరగబోతుంది. భారీగా సంపదను పొందుతారు. రాజకీయ రంగంతో పాటు సామాజిక రంగంలో ఉన్న వారికి కూడా ఆర్థిక లాభాలు కలుగుతాయి. అంతేకాదండి, సన్నిహితుల నుంచి, బంధువుల నుంచి, అదేవిధంగా స్నేహితుల నుంచి కూడా మీరు అద్భుతమైన సహకారాన్ని అందుకుంటారు. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు ఈ యొక్క తులారాశి వారు. రాబోయే రోజుల్లో తులారాశి వారికి మీరు ఏదైతే అనుకుంటారో అందులో సక్సెస్ని సాధిస్తారు. ప్రతి ఒక్క విషయంలో కూడా సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా మీరు ఏదైతే అనుకుంటారో అన్ని విషయాలు కూడా మీరు విజయం సాధిస్తారు. వృత్తిపరంగా ఎటువంటి లోటు ఉండదు. అదేవిధంగా ఉద్యోగ పరంగా మీకు కాస్త అటు ఇటుగా ఉన్నా కానీ ఫైనల్గా మాత్రం మీకు అనుకూలంగానే రాబోతుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి వ్యాపారం చేస్తున్న వ్యక్తులు మీకు స్వయంగా చేసేటువంటి వ్యాపారం కలిసి వస్తుంది. ఏదైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తారో ఆ వస్తువులు కలిసి గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. అయితే ప్రతి ఒక్క తులారాశి వారు ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారు మాత్రం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా లాస్లో ఉన్న బిజినెస్ని మీరు ప్రాఫిట్స్లోకి తీసుకురావడానికి మీరు చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. మీకు రాబోయే రోజుల్లో డబ్బు అనేది లభించబోతుంది. ఆదాయానికి ఎటువంటి ఆటంకాలు ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కష్టపడడానికి ప్రయత్నిస్తే మీ యొక్క డబ్బు మీకు నిలకడగా ఉంటుంది. సో చూసారు కదా తులారాశి వారు, ఈ యొక్క తులారాశి వారికి మే 3వ తేదీ శనివారం రోజు ఒక అలజడికి గురిచేసే బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏం వినబోతున్నారు, ఆ తర్వాత మీరు ఎటువంటి ఫలితాలను ఎదుర్కోబోతున్నారు. చూసారు కదా తులారాశి వారు, ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.